ఇది ఒక యక్షిణీపుర గ్రామం. ఎటు చూసినా ఎండిపోయిన భూములు, ఎండిపోయిన చెట్లు, వర్షానికి నోచుకోని గ్రామం. కరువు కాటకాలకు ఈ ఊరు నిలయం. దిక్కుతోచని పరిస్థితుల్లో ఆ ఊరి ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
మనూర్లో వర్షాలు పడలేదు, పొలాలన్నీ ఎండిపోతున్నాయి, ఏం చేద్దాం?
ఆడ స్వామి ఉన్నారు, పోయి స్వామిని కలుసుకొని వద్దాం.
సరే పోయేసి నేను మునెప్ప పోయేసి వస్తాంలే. ఓ మునెప్ప, మన ఊర్లో కొన్ని మాసాలుగా వానే పడడం లేదు.
అవునా?
ఇక్కడ చూడు ఈ పంటలు, పొలాలు, వాగులు ఎట్లున్నాయో.
అవునా? ఎండిపోయినాయినా?
మనూరు సమస్య కూడా ఆ స్వామికి చెప్పి మనూరు కూడా బాగుపడేట్టుగా చూద్దాం.
అవునా? అవునా? బాగుపడుతుంది.
ఓ మునెప్ప, అక్కడ కోనేరు ఉంది, కాలు చేతులు కడుక్కొని స్వామి దగ్గరికి పోదాం పదా.
అవునా? ఓ సరే పదాం బానా.
స్వామి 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 స్వామి
స్వామి స్వామి స్వామి స్వామి స్వామి.
ఎవరు నాయనా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ వచ్చి కూర్చోండా.
స్వామి, మాది యక్షిణీపురం నుండి వచ్చాము.
ఇక్కడ కూర్చోని మళ్ళీ చెప్పండి స్వామి మీ సమస్య. మీ ఊరి సమస్య చెప్పు స్వామి.
స్వామి, మేము యక్షిణీపురం నుండి వచ్చాము. మా ఊర్లో కొన్ని మాసాల నుండి వర్షమే పడటం లేదు స్వామి, దానికి ఏం చేయాలా?
ఒక్క నిమిషం స్వామి చెప్తాను. మీ ఊర్లో నుంచి కొన్ని మాసాల నుంచి కాదు స్వామి, గత 12 సంవత్సరాలుగా మీ ఊరికి వర్షం అంటూ లేదు. మీ ఊరు చుట్టూ బాయిలు బోర్లు అన్నీ కూడా ఎండిపోయినాయి. కనీసం తాగడానికి నీళ్లు కూడా లేవు. మీ పరిస్థితి అట్లుంది. దానికి పరిష్కారం నేను చెప్తాను స్వామి.
చెప్పండి స్వామి.
చూడు నైనా, మీ ఊరి సమస్య తీరాలంటే నా వల్ల నీ వల్ల కానీ కాకుండా ఆ దేవుణ్ణి తలచి వరుణ యాగము చండీ యాగము చేపిస్తే ఖచ్చితంగా మీ ఊరిలో వర్షాలు పడతాయి. మీ ఊరు ముందున్నట్టు పచ్చగా పచ్చని పంట పొలాలతో చుట్టూ నీళ్లతో కలకల్లాడుతూ ఉంటుంది. మీరు తాగడానికి కూడా నీళ్ళకి ఏ సమస్య లేకుండా ఖచ్చితంగా ఉంటారు.
స్వామి, ఆ యాగం ఏదో మీరే చేయండి. ఆ యాగానికి కావాల్సిన సామాన్లు చెప్పండి, మేము తెచ్చుకుంటాం.
ఆ యాగానికి కావలసిన వస్తు సామాగ్రి మొత్తం రాసి నేను నీకు ఇస్తాను. నేను కొన్ని వస్తువులు తెచ్చుకోవాల్సి వస్తుంది, నా శిష్యుని దగ్గర నుండి నేను తెప్పించుకుంటాను. ఏ రోజు యాగం చేస్తే మంచిది, ఏ టైంలో చేస్తే మంచిది, రావు కాలము యమగండము అన్నీ చూసి నేను నీకు పంపిస్తా, చెప్తాను, కబురు పెడతాను. ఆ రోజు రాండా యాగం చేద్దాము. ఈ యాగానికి ఆ వరుణ దేవుడు, ఆ చండీమాత కరుణించి మీ ఊరికి వర్షాలు కురుస్తాయి. మీ ఊరు చుట్టుపక్కల ఊరులాగా పచ్చని పంట పొలాలతో సురక్షితంగా ఉంటుంది. మీకు కావలసినవంతా నేను రాయిస్తా, మీకు టైం నేను చెప్తా, ఆ టయానికి మీరు రాండా.
సరే స్వామి, అన్నీ తెచ్చుకొని మీకు కబురు చేస్తాం.
సరేనైనా, ఇంకా మీరు వెళ్ళి రాండి.
సరే స్వామి, పోయి వస్తాం.
సరేనైనా.
రా మునెప్ప, పోయి వస్తాం.
పదనా.
మునెప్ప, స్వామి చెప్పిందంటే ఇంటివి కదా, అవంతా మన ఊర్లో చెప్పి అవంతా రెడీ చేసుకున్నాం.
అవునా? సరేనా.
శిష్య ఇటు రా శిష్య.
గురువా వస్తానా గురువా? పూలు పెరుక్కొని వస్తాను.
రా శిష్య,
ఏమి స్వామి?
ఇక్కడ వచ్చి కూర్చో శిష్య. శిష్య, తూర్పున ఉన్న యక్షిణీపురం అనే గ్రామానికి అవతల యక్షిణి అరణ్యం ఉంది. ఆ అరణ్యంలో కొన్ని వెళ్ళి ఈరోజు గంధపు చెక్కలు కొన్ని తీసుకురావాలి.
ఎందుకు స్వామి?
యక్షిణీపురంలో వర్షాలు లేక 12 సంవత్సరాల నుంచి అక్కడ వర్షాలు లేవు. దానికి మనం అక్కడ వరుణ యాగము, చండీ యాగము చేయాలి. దానికి ఆ గంధపు చెక్కలు కావాలి. నువ్వు వెళ్ళి తీసుకురావాలి.
సరే స్వామి.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆ యక్షిణి అరణ్యంలో నువ్వు 6 గంటల తర్వాత నువ్వు ఉండకూడదు. సంధ్యావేళకి నువ్వు వచ్చేయాలి ఇంటికి.
అదెందుకు స్వామి?
అక్కడ యక్షిణీలు అనేవి తిరుగుతుంటాయి. అవి మనిషిని ఆకర్షించి, వ్యామోహించి, ఆవహించి మనిషిని నరరూప రాక్షసులుగా తినేస్తాయి. దానికి నువ్వు అక్కడ 6 గంటల దాటినాక ఉండకూడదు.
ఇంకేం చేయాలి స్వామి నేను?
కరెక్ట్గా సంధ్యావేళకి నువ్వు ఏ కావాలో కొట్టుకొని తర్వాత సంధ్యావేళకి నువ్వు అరణ్యం దాటేయాలి.
సరే స్వామి. స్వామి
ఆ యక్షిణి అరణ్యంలో నువ్వు ఉన్నంతసేపు నీకు రక్షణగా నేను నీకు తాయిత్తు కడతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఆ తాయిత్తు తీయవద్దు. ఆ తాయిత్తు లేని చోట ఖచ్చితంగా నిన్ను ఆవహిస్తుంది,
ఏమవుతుంది స్వామి అట్లయితే?
అది నిన్ను తినేస్తుంది, ఖచ్చితంగా నిన్ను తినేస్తుంది.
నన్ను తినేస్తున్నా స్వామి?
అందుకనే నీకు ఈ తాయిత్తు నేను కడతాను. ఈ తాయిత్తు నీ దగ్గర పెట్టుకో. నీకు ఖచ్చితంగా ఇది నువ్వు ఇప్పిండావు అంటే నీ మరణమే.
స్వామి అట్లయితే కట్టే స్వామి.
నువ్వు ఖచ్చితంగా 6 గంటలు దాటిందా అక్కడ నువ్వు ఉండకూడదు.
సరే స్వామి.
వెళ్ళి గంధపు చెక్కలు 2 యాగాలకి ఎన్ని కావాలో అన్ని కొట్టుకొని వచ్చాయి.
స్వామి గంధం చెక్కలు ఒకటేనా స్వామి?
ఆ అరణ్యంలో మనకి కావాల్సింది ఒక గంధపు చెక్క మాత్రమే. నువ్వు ఖచ్చితంగా ఎల్లు, ఆ గంధపు చెక్కను మాత్రం తీసుకొని రా.
సరేనా స్వామి.
సరే, వెళ్ళి తీసుకురా.
సరే స్వామి.
సరే.
ఎప్ప కంకణం ముందులేరా, మా స్వామి కంకణం కట్టినాడంటే యా పిశాచి యా దైవం నా పక్కన కూడా రాదులేరా. ఇది అయినా కూడా కొంచెం భయమేరా.
నరవాసన, ఓహో నరవాసన, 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 ఓహో నరవాసన, నరవాసన. ఈ మనిషిని ఈ మనిషిని రోజు తినాలి. ఆయన తినాలా? ఈరోజు ఇది ముక్కలు ముక్కలుగా నరికి తినాలా?